చెప్పండి.
నా పేరు ఎర్రన్నాయుడు అండి.
ఉమ్,
సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి.
ఉమ్,
గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి ఆధిక్యం ఉంది.
ఉమ్,
పట్టణ టౌన్లో కొద్దిగా తక్కువలా ఉంది అనిపిస్తుంది. మా ఏరియాలో, మా నాలుగు మండలాల టెక్కలి నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
Vote of majority eighty percent.
ప్రధాన ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న ఆరోపణలు ఏంటంటే ఉమ్, ఓన్లీ పథకాలు వైఎస్ఆర్సీపీ వాళ్ళకే చెందుతున్నాయి, వేరే వాళ్ళకి చెందు ఉమ్,
ఆరోపణలు అవన్నీ అవాస్తవము. లేదా తప్పది. అన్ని అన్ని పార్టీ వాళ్ళకి చెందుతున్నాయి. తెలుగుదేశం చెందుతున్నాయి, జనసేన చెందుతున్నాయి, సిపిఐకి, సిపిఎంకి, అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు, ఏ పార్టీకైనా అన్ని పథకాలకు గ్రామీణ ప్రాంతాల్లో, టౌన్లో అందరికీ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వార్డు వాలంటీర్ వ్యవస్థ కూడా చాలా బాగుంది.
ఉమ్,
వారి సేవలు కూడా
ఆయనే రావాలని అనుకుంటున్నాను.
ఉమ్,
నెక్స్ట్ టైం కూడా అతను రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ఉమ్.
ఉంది
చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఆ, జాతీయ పార్టీలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పార్టీలు అన్ని పార్టీలు కూటమితోటి వైఎస్ఆర్సీపీ మీద పోటీకి సిద్ధంగా ఉన్నాయి.
చేసిన ఇతను ఏకలవ్యుడు, చూడక్కర్లేదు.
ఉమ్,
తిరిగి భారీ మెజార్టీతో నూట నలభై సీట్లతో గెలుస్తాడు ఈసారి ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్,
నాలుగు కూటములు కాదు, ఐదు కూటములు లేకమైనా, జాతీయ పార్టీ లేకమైనా జగన్మోహన్ రెడ్డి గెలుపు ఖాయం.
ఉమ్, ఉమ్. pawan kalyan ప్రభావం ఏమన్నా ఉండొచ్చు అంటారా?
pawan kalyan పొత్తు పెట్టుకోవడమే జగన్మోహన్ రెడ్డి ప్లస్ అయింది.
ఉమ్,
టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పొత్తు పెట్టుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డికి ప్లస్.
ఉమ్, ఉమ్,
ఓటు ఓటు బ్యాంక్ ఓటు చీలికిపోదు.
ఉమ్. ఇప్పుడు నారా లోకేష్ గారు పక్కా గెలుస్తాము, రెడ్ బుక్ పట్టుకొని ప్రతి ఒక్క పేర్లని మేము నోట్ చేసుకున్నాం.
ఏమీ లేదు, ఏమీ లేదు.
ఓడిపోతుందని చెప్తారండి.
ఎవరైనా అంటే అతను గెలడం కష్టం.
ఉమ్,
లాస్ట్ టైంలో పోయి అతను ఒక నాయకు, జాతీయ నాయకుడై ఉండి, పార్టీ జాతీయ నాయకుడై ఉండి కనీసం
ఉమ్,
అక్కడ ఓట్లు సంపాదించుకోలేకపోయాడు.
ఉమ్.
అంత పార్టీ వాళ్ళు.
నమ్మకంతో తిరుగుతున్నారు కదా, కంపల్సరీ మేము గెలుస్తాము, బుక్ బుక్లో ప్రతి ఒక్క పేర్లు రాసుకున్నాం.
ఏ బుక్కులు ప్రతి పేరు కాదు, అతను ఇంటింటికి వెళ్ళి పదివేలు ఇచ్చినా ఎవరు ఓట్లేదు.
ఉమ్.
ఈరోజు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా నూట నలభై సీట్లతో ప్రభుత్వం ఫామ్ చేస్తారు ఈసారికి.
ఈ కట్ చేయండి sir.
Please subscribe dot news.